Audio Jungle. Audio Jungle.
గల్ల గల్ల గజ్జాల గణపయ్యా, గున్న గున్న రావయ్య గణపయ్యా. గల్ల గల్ల గజ్జాల గణపయ్యా, గున్న గున్న రావయ్య గణపయ్యా. ముక్కంటి దేవర ప్రియసుతుడా, పార్వతి నందన గజానన. ముక్కంటి దేవర ప్రియసుతుడా, పార్వతి నందన గజానన. గల్ల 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 గజాల గణపయ్యా, గున్న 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 రావయ్య గణపయ్యా. ఎవరేమన్నా ఎదురేమైనా ఒక్కసారి మా కోసం దివి నుండి భువికి రావయ్యా. నందీశ్వరుడు వద్దన్నా భృంగీశ్వరుడు అట్టుపడినా, నందీశ్వరుడు వద్దన్నా భృంగీశ్వరుడు అడ్డుపడినా, ఒక్కసారి మా కోసం రావయ్యా, దివి నుండి భువికి రావయ్యా. గల్ల గల్ల గజాల గణపయ్యా, గున్న గున్న రావయ్య గణపయ్యా. ముకంటి దేవర ప్రియసుతుడా, పార్వతి నందన గజానన, పార్వతి నందన గజానన. భాద్రపద శుద్ధ చవితి అందున శశిని చూడరాదన్నా ఒక వ్రతమును చేకొంటిమి, ఘనముగ నిన్ను పూజించితిమయ్యా. రావయ్య స్వామి గణనాథ, పరుగున రారా తండ్రి. గల్ల గల్ల గజ్జాల గణపయ్యా, గున్న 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 రావయ్య గణపయ్యా. ఎవరేమన్నా ఎదురేమైనా ఒక్కసారి మా కోసం దివి నుండి భువికి రావయ్యా. పార్వతి నందన గజానన, గిరిజాపుత్ర గజానన, ముకంటి దేవర ప్రియసుతుడా, రారా తండ్రి రారా గణపయ్యా రారా.
అందుకోవయ్యా మా పూజలందుకొని అలుకమాని ఆదరించుమయ్యా. అందుకోవయ్యా మా పూజలందుకొని అలుకమాని ఆదరించుమయ్యా. దివి నుండి భువికి రావయ్యా, దివి నుండి భువికి రావయ్యా. గలగల గజాల గణపయ్యా, గున్న గున్న రావయ్య గణపయ్యా, ముక్కంటి దేవర ప్రియసుతుడా, పార్వతి నందన గజానన, గిరిజాపుత్ర గజానన, శంకరనందన గజానన, గౌరీపుత్ర గజానన. ఓం గంగణపతే నమః.
పార్వతీ చేతిలో చిన్ని గణపతి చక్కటి గణపతి పాటలు. పార్వతి చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతీ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మకు అపురూపమైన ప్రతిమను చేసేను, చూసేను మురిసేను, చిన్ని బాలుని రూపము చేసేను, చూసేను మురిసేను. తన వంటి నలుగు పిండితో చక్కని ప్రతిమను చేసేను, ప్రతిమకి ప్రాణం పోసేను పార్వతీదేవి. ఒడిలోనే బాలునిగా నిలిచేను అందాల గణపతి. కమలాలు విరిసేను, పూజలు చేసేను, కనులార చూసేను కారుణ్యమూర్తిని. ఆనంద జలధిలో మునిగిపోయేను, మురిసిపోయేను ఆ చక్కని బాలుని చూసి గౌరమ్మ. తనకు తనయుడు కలిగేనని ఆనందముతో మురిసిపోయేను. తల్లియు తనయుడు ఇరువురు మహదానందంతో మురిసిపోయేను. పార్వతి చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మదేవి తన నలుగు పిండితో చేసేను ప్రతిమను, చేసేను చూసేను మురిసేను, ప్రతిమకు ప్రాణం పోసేను.
అభ్యాంగ స్నానము ఆచరించడానికి వచ్చేను భవానీ. పడియున్న బాలుని చూసే శాంభవి విలవిలలాడెను మనసు దుఃఖముతో కుంగిపోయెను అమ్మ పార్వతి. తల తెగిన బాలుని చూసి ఈ దుర్గతి ఎటుల కలిగేనని విల్లపించెను. బ్రతికించమని పరిపరి విధముల బ్రతిమాలాడేను. ఓ శివా, నా పాలిట వరముగా కుమారునిని మరలా బ్రతికించమనెను. ఎటులైన నా పుత్రుడు బ్రతికి తీరాలని ఎంతగానో ప్రాధేయపడినది. పార్వతీ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మ అపురూప ప్రతిమను చేసేను చూసేను మురిసేను. ప్రతిమకు ప్రాణం పోసి బాలునిగా రూపు తీర్చిదిద్దెను. అందాల గణపతి జనించేను. మృతుడై పడియున్న కుమారునికి గజముఖము తెప్పించి ముక్కంటుడు శీఘ్రముగా అతికించేను. కరికంఠము బాలుడు లేచేను, వందనము చేసేను. తల్లిదండ్రులిద్దరు తనయుని చూసి సంతోష సాగరములో మునిగిపోయేను, మహదానందము పొందేను. మురిపానముచ్చటగా బాలునిని పెంచిరి పార్వతీ పరమేశ్వరులు. మురిపముతో ముగ్గురు సంతోషంతో ఆనంద సాగరములో మునిగిపోయేను. చూడముచ్చటైన రూపముతో సుందరుడు ఓయమ్మ గణపతి. పార్వతీ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల గౌరమ్మ అపురూప ప్రతిమను తన నలుగు పిండితో చేసేను చూసేను మురిసేను. ప్రాణము పోసేను ఆ ప్రతిమకు బంగారు రూపురేకులతో మిలమిల మెరిసే బాలుడు ఉద్భవించేను చిన్నారి గణపయ్యా.
తొలి పూజలు నీదేలే, ప్రథమ వందనం నీకేనయ్యా. చక్కటి గణపతి పాటలు. తొలి పూజలు నీదేనులే, ప్రథమ వందనం నీకేనులే ఓ గణనాథ, జయము నీయరావా దేవా. తొలి పూజలు నీదేనులే, ప్రథమ వందనం నీకేనులే ఓ గణనాథ, జయము నీయరావా దేవా. మూషిక వాహనముని జనవందిత పార్వతి తనయా గణనాథ, మూషిక వాహనాయే కదంత కాపాడగరావా విఘ్నేశ్వరా. విఘ్నములన్నీ భగ్నము చేసి విజయమునొచగే తండ్రి విజయ గణపతి వైరావా. తొలి పూజలు నీదేనులే, ప్రథమ వందనం నీకేనులే ఓ గణనాథ, జయము నీయరావా దేవా, జయము నీయరావా దేవా. కుడుములు ఉండ్రాళ్ళు కమ్మని నెయ్యి ముద్దపప్పు నైవేద్యముగా పెట్టి తిమిరా. ఇంపుగ సొంపుగ నిన్ను అలంకరించుకొంటిమిరా. నిండుగా నీవు కడుపార సేవించు గణనాయక, ముక్కంటి దేవరా ప్రియతనయ, ముద్దుల పార్వతి తనయుడా వినాయక, కాపాడరావా ఓ దేవదేవా, కాపాడరావా ఓ దేవదేవా. తొలి పూజలు నీదేనులే, ప్రథమ వందనం నీకేనులే ఓ గణనాథ, జయము నీయరావా దేవా, జయము నీయరావా దేవా. విఘ్నాలన్నీ తొలగించయ్యా, సకల కార్యములను సఫలం చేసి విజయము చేకూర్చుమయ్యా. విజయ గణపతి వైరావా తండ్రి, విజయ గణపతి వైరావా తండ్రి. అందుకోవయ్యా మా పూజలందుకోవయ్యా, అందుకొని మమ్ము ఆదరించుమయ్యా, అలుకమాని మమ్ము కరుణించుమయ్యా, అలుకమాని మమ్ము కరుణించుమయ్యా. తొలి పూజలు నీదేనులే, ప్రథమ వందనం నీకేనులే. ఓ గణనాదా జయమునీయరావా దేవదేవా గణపతి, జయమునీయరావా దేవదేవా గణపతి. ఓ బొజ్జ గణపయ్య నీ చరణదాసిని చక్కటి గణపతి పాటలు. ఓ బొజ్జ గణపయ్య నీ చరణదాసిని నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండును పంపు కమ్మని నెయ్యు, కడుముత్త పప్పును బొజ్జ విరవంగ దినుచు పొరులు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములో వేయి వేల నీలి ముత్యాలు కొండలుగా, నీలములు కలబోసి మెండుగాను హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు ఘనహారతి. జయమంగళం నిత్య శుభమంగళం శ్రీమూర్తి వంద్యునికి చిన్మయానందునికి భూసరోత్తమునికి శాశ్వతునికి సోమార్కనేత్రునికి సుందరాకారుడికి జయమంగళం నిత్య శుభమంగళం. సోమార్కనేత్రునికి సుందరాకారునికి కామరూపునికి శ్రీగణనాథునికి దివ్యమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్ల లోకములను పాలించే గజవదనంబు బాగైన తొండమును కడుపు కలిగిన మెండైన లంబోదరునికి జయమంగళం నిత్య శుభమంగళం. మూషిక వాహనమెక్కి లోకాలను పాలించి భవ్యమగు దేవ గణపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామెరాత్రంగేడు తరచుగాను పుష్పజాతులను తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం.
ఓ బొజ్జ గణపయ్య నీ చరణదాసిని నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపుమయ్యా. కమ్మని నెయ్యియో కడముద్ద పప్పును బొజ్జ విరువంగ దినుచు పొరులు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. దేవతలకే దేవుడావయ్యా, ఆది దేవుని ప్రియసుతుడావి, అగ్రగణ్యములకు అగ్రజుడవయ్యా, దేవగణములకు నాయకుడవయ్యా. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా తొలి పూజలు నీకయ్య స్వామి, ప్రథమ వందనం నీకయ్యా. తొలి పూజలు నీకయ్య, ప్రథమ వందనం నీకయ్యా. గౌరీ నందనా ముక్కంటి దేవరా ప్రియసుతుడా, జయమంగళం నీకు నిత్య శుభమంగళం, జయమంగళం నీకు నిత్య శుభమంగళం. జయ జయ వినాయక శ్రీ గజముఖ గణనాథ చక్కడి గణపతి పాటలు. జయ జయ వినాయక శ్రీ గజముఖ గణనాథ, పార్వతి నందన దేవా, పరమదయాకర రావా, హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా, మా హారతి గై కొనుమా. ఓం జయ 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 వినాయక శ్రీ గజముఖ గణనాథ, పార్వతి నందన దేవా, పరమదయాకర రావా, హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా. మూషిక వాహన రూపా మంగళమణిమయ దీపా, జయ మంగళమణిమయ దీపా, సుందర వదనా దేవా, సురుచిర గమనారావా, మంగళమిదే స్వామి, జయ మంగళమిదే స్వామి, జయ మంగళమిదే స్వామి. జయ జయ శ్రీ వినాయక గౌరీ నందనుడా, శ్రీ గౌరీ నందనుడా, విఘ్నములన్నీ తొలగించి భక్తుల పాలన చేసి శుభములను జయములు కలిగించే నీవయ్యా, జయమంగళమిదే స్వామి.
బుద్ధి ప్రదాతవు నీవయ్యా సిద్ధి వినాయకుడావు. జయ సిద్ధి వినాయకుడా సురుచిర సుందర తేజ ఇడుములు బాపగరావేలా జయ జయ గణనాదా జయ జయ గణనాదా జయ మంగళమిదే స్వామి. జయ జయ గణనాదా జయ మంగళమిదే స్వామి. వేద వినాయక దేవా వేదాంత వేద్యుడవయ్య నీవు, నాదము నీవయ్యా సునాదము నీవయ్యా సిద్ధి వినాయక దేవా శుభములు నీయగరావా. జయ జయ గణనాద మాహారతి గై కొనుమా మాహారతి గై కొనుమా. పార్వతి నందన దేవా పరమదయాకర రావా హారతి గై కొనుమా మాహారతి గై కొనుమా. కర్పూర మంగళ హారతి గై కొనుమా కర్పూర మంగళ హారతి గై కొనుమా. జయ జయ శ్రీ వినాయక శ్రీ గజముఖ గణనాద పార్వతి నందన దేవా పరమదయాకర రావా హారతి గై కొనుమా కర్పూర మంగళ హారతి గై కొనుమా.